అనకాపల్లి జిల్లాలో వరుస చోరీల కేసులపై జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా మీడియా సమావేశం. అనకాపల్లి జిల్లా రాజీపేట జంక్షన్ వద్ద వరుసగా ఇళ్లలో చోరీలకు పాల్పడుతున్న ముఠాను అరెస్ట్ చేసిన అనకాపల్లి జిల్లా ఎస్పీ.
అనకాపల్లి జిల్లా రాజుపేట జంక్షన్ వద్ద వరుసగా ఇళ్లలో చోరీలకు పాల్పడుతున్న ముఠాను అరెస్ట్ చేసి మొత్తం ఇరవై మూడు కేసుల్లో దొంగతనమైన అరవై మూడు తులాల బంగారం, ఆరు పాయింట్ ఐదు తులాల వెండి మరియు పదిహేను వేల రూపాయల నగదు మొత్తం సుమారు అరవై మూడు లక్షల విలువైన చోరీ సొత్తును స్వాధీనం చేసుకున్నామని ఈ కేసులో ఐదుగురు నిందితులను అరెస్ట్ చేశారు. ఒక జువైనల్ను జువైనల్ హోంకు తరలించారు. ఈ నిందితులు అనకాపల్లి జిల్లాలోని తాళాలు వేసి ఉన్న ఇళ్లను టార్గెట్ చేస్తూ రాత్రివేళ దొంగతనాలకు పాల్పడేవారు. వారి ఆధారంగా నేరాల చరిత్రతో పాటు ఆధునిక సాంకేతిక పద్ధతులు వినియోగించి నిందితులను గుర్తించి అరెస్ట్ చేయడం జరిగిందని తెలిపారు. ప్రధాన నిందితుడు చిన్ననాటి నుండి తండ్రి మృతి కారణంగా జులాయిగా తిరుగుతూ చెడు వ్యసనాలకు బానిసై ఆన్లైన్ బెట్టింగ్ వంటి ఆటలకు లోనై తన స్నేహితులతో కలిసి ఈ చోరీలకు పాల్పడ్డాడు. దొంగిలించిన బంగారాన్ని మునగపాక మండలం జంగాల వీధికి చెందిన ప్రధాన నిందితుడికి అప్పగించినట్లు విచారణలో వెల్లడైందని తెలిపారు. నిందితుడిపై ఇప్పటికే తొమ్మిది మోటార్ సైకిల్ దొంగతనాల కేసులు ఉన్నట్లు విచారణలో తెలిసిందని తెలిపారు. ఈ కేసును జిల్లా ఎస్పీ తుహీన్ సిన్హా ఆదేశాల మేరకు అదనపు ఎస్పీ క్రైమ్ ఎల్ మోహన్ రావు గారి పర్యవేక్షణలో central police station inspector Appalanaidu ఆధ్వర్యంలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం సహాయంతో ఛేదించడం జరిగింది. ఇలాంటి సంఘటనలు ప్రజలలో భయం కలిగించకుండా అప్రమత్తతతో ఉండాలని, అనుమానాస్పద వ్యక్తులను ప్రశ్నించడం, తమ ఇంట్లో విలువైన బంగారం మరియు బ్యాంక్ లాకర్లలో భద్రపరుచుకోవాలన్నారు.
రీసెంట్గా two thousand twenty five and twenty four టైంలో సిరీస్ ఆఫ్ డే హెచ్బీస్ రిపోర్ట్ అయింది, ఎస్పెషలీ కోటవురట్ల, మునగపాక ఈ అన్ని లిమిట్స్లోనే. సో దాని మీద Additional S P Crimes, S D P O Narsipatnam, concerned S H Os, I T core, clues team అందరూ వచ్చి దాని మీద బాగా హార్డ్ వర్క్ చేసేసి కొంతమంది సస్పెక్ట్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అండ్ ఈరోజు మార్నింగ్ సెవెన్ ఏఎంకి రాజుపేట జంక్షన్ దగ్గర ఎస్హెచ్ఓ కోటవురట్ల అండ్ టీమ్ ఈ సిక్స్ మెంబర్స్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళు అందరూ, most of them are from Rajupeta village of Kotavuratla mandal. అలాగే ఏజ్ కూడా అందరూ యూత్ వాళ్ళే ఉన్నారు, twenty to twenty five years లోపలే అందరూ ఉన్నారు. దాని మీద మనకి total twenty three cases detect చేయడం జరిగింది. అక్కడ నుంచి మనకి sixty three tolas gold, six and half tolas silver, ఇంకా ఫిఫ్టీన్ థౌజండ్ క్యాష్ రికవర్ చేయడం చేయడం జరిగింది. Total amount of property is around seventy lakhs in total.
ఆ, ఇందులో మనకి కోటవురట్ల పోలీస్ స్టేషన్ నుంచి టోటల్ సిక్స్ కేసెస్ డిటెక్ట్ చేయడం జరిగింది. They are from two thousand twenty four. ఆరు cases two thousand twenty four సంవత్సరంలోనే రిజిస్టర్ అయింది. నర్సీపట్నం రూరల్ పోలీస్ స్టేషన్లో మూడు కేసెస్, మాకవరపాలెం మూడు కేసెస్, కసింకోట మూడు కేసెస్, రోలుగుంట పోలీస్ స్టేషన్ రెండు కేసెస్, బుచ్చయ్యపేట పోలీస్ స్టేషన్ రెండు కేసెస్, యలమంచిలి రూరల్ పోలీస్ స్టేషన్ రెండు కేసెస్, యలమంచిలి టౌన్ ఒకటి కేసు, నాతవరం పోలీస్ స్టేషన్ ఒకటి కేసు. సో వాళ్ళకి ఏమో ఏమంటే వాళ్ళు మార్నింగ్ డే టైంకి ఐసోలేటెడ్ హౌసెస్ని టార్గెట్ చేస్తారు. మార్నింగ్ టైంలో జనాలు అందరూ పొలం దగ్గర పని చేసిన వెళ్ళినప్పుడు జనరలీ హౌస్ ఖాళీగానే ఉంటుంది. ఆ టైంకి ఇద్దరు, ఎస్పెషలీ అక్యూజ్డ్ నెంబర్ వన్ ఈ దుర్గా ప్రసాద్ ప్లస్ ఇంకా ఒక అకంప్లిస్తో పాటు ఆ హౌస్కి సర్వే చేసుకుంటారు, అక్కడ ఉంటారు. ఒక వ్యక్తిని బయట పెట్టేసి వాచ్ మీద పెడతారు. అండ్ the main accused లోపలికి ఎంటర్ అయ్యి హౌస్ బ్రేక్ చేయడం, బీరువా ఓపెన్ చేసి గోల్డ్ థెఫ్ట్ చే ఆ, ఆ, చేయడం జరుగుతూ ఉంటాయి. సో దాని మీద టోటల్ సిక్స్ అక్యూజ్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది and total seventy lakhs of property కూడా రికవర్ చేయడం జరిగింది. ఇందులో I'm grateful and I would like to compliment the works of Additional S P Crimes Mohan Rao గారు, ఎస్డిపిఓ నర్సీపట్నం శ్రీనివాస్ గారు, ఎస్హెచ్ఓ సిసిఎస్ అప్పలనాయుడు గారు, S H O Kotavuratla C I Rambilli and S I Ramesh C C S, along with clues team, I T core team and F S L team. వాళ్ళు అందరూ హార్డ్ వర్క్ చేసేసి ఫింగర్ ప్రింట్స్ అనాలిసిస్ చేసేసి plus tower dump and C D R analysis చేసిన తర్వాత ఈ సస్పెక్ట్స్ ఇన్ఫర్మేషన్ మనకి వచ్చింది. ఇప్పుడు ఈ కేసెస్ మీద మనం కోర్టు ద్వారా రికవరీ ఆర్డర్స్ తీసుకుని ఈ కంప్లైంట్స్ని కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుంటాము. And I'm very happy that this case has been detected. All six accused మీద మనం గ్యాంగ్ షీట్ కూడా ఓపెన్ చేసుకుంటున్నాము ఇన్ కోటవురట్ల పోలీస్ స్టేషన్. వాళ్ళకి రిమాండ్కి పంపించిన తర్వాత వాళ్ళ మీద రెగ్యులర్ వాచ్ కూడా పెడతాము, so that these cases are not repeated anywhere in Anakapalli district. Thank you. ప్రస్తుతానికి నా దగ్గర లేదు, బట్ అన్ని పోలీస్ స్టేషన్స్లో గతంలో ఏదైనా కేసెస్ మనం రిజిస్టర్ చేసాము, వాళ్ళ మీద బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మనం చేసుకుంటున్నాము. ఎటువంటి ఇన్ఫర్మేషన్ వస్తే మీడియా ఫ్రెండ్స్ ద్వారా నేను పబ్లిక్కి కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాము.
ఆ, మీరు మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తే మీ ఐడెంటిటీ కూడా మనం రివీల్ చేయకుండా ఈ బెట్టర్స్ మీద, పంటర్స్ మీద యాక్షన్ తీసుకుంటాం.
సార్, ఇప్పుడు పోయిన గోల్డ్ అయితే
మనం దాని మీద నిఘా పెడుతున్నాము. విశాఖపట్నం సిటీలో కొన్ని కేసెస్ రిజిస్టర్ అయింది. ఆ, దానికి ఎటువంటి బ్యాక్వర్డ్ లింకేజెస్ మన అనకాపల్లి డిస్ట్రిక్ట్లోనే ఉన్నారా లేదా అది కూడా వెరిఫై చేసుకుంటున్నాము. ఏదైనా మనకి ఇన్పుట్ వస్తే మనం దాని మీద యాక్షన్ చేయడం, రేడ్ చేయడం జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు వరకు ఎటువంటి కేసు రిజిస్టర్ కాలేదు, కానీ దాని మీద మనం దృష్టి పెడుతున్నాము. ఎనీ స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ వస్తే మనం హండ్రెడ్ పర్సెంట్ రేడ్కి వెళ్ళి వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకుంటాం.
సార్, ఇప్పుడు ఇరవై మూడు కేసులు.
గతంలో పాత నేరస్తులు.